వీళ్ళంతా హనుమంతుని శక్తిని తీసుకొని ప్రయాణం చేస్తున్నారు సార్. గ్రామ గ్రామాల్లో ఆధ్యాత్మిక భావాన్ని అందించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ వేదిక మీద ఈరోజు నేను రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే హనుమాన్ చాలీసా పారాయణం నూట యాభైవ వారం నూట యాభైవ వారం జరుగుతుంది అంటే ఎంతో గొప్పనైనటువంటి ఒక యజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని మనం అందుకుంటున్నామని భావించాలి.
జై శ్రీరామ్.
తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ రక్షించడానికి ధార్మిక ప్రవచనాల ద్వారా, భజనల ద్వారా కుదిరితే ఏ విధమైనటువంటి అంశం వీలైతుందో ధార్మిక శక్తిని ప్రజల్లోనికి తీసుకుపోవడానికి భక్తులకు తెలియకుండానే వాళ్ళ హృదయ క్షేత్రంలో భద్రంగా దాచుకొని ప్రయాణం చేస్తూ ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ తరఫున. అంతే విధంగా హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఏ విధంగా చేస్తుందో విశ్వ హిందూ పరిషత్ కూడా చేస్తూ ఉంది. తెలియకుండానే ఈ రెండింటిలో మిళితమైనటువంటి భక్త బృందం ఉంది ఇందులో. అంటే రెండు ఒకటే కాబట్టి రెండు రకాలుగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఏమిటి కోసం చేస్తున్నారు అంటే మన సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం చేస్తున్నారు. మన కట్టు, మన బొట్టు, మన వ్యవహారము, మన భాష, మన యొక్క వస్త్రధారణ, మన యొక్క అలంకరణ, ఇవన్నీ కూడా మన హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో దాగి ఉన్నది. అందుకోసమే దేవతా విగ్రహాలతో మనం చూసుకొని ఓహో మనం ఇలా ఉంటాము. ఒక ఆవుని ఆవు అనుకుంటుంది, భగవంతుడు ఎట్లా ఉంటాడంటే నాలాగానే ఉంటుంది అనుకుంటుంది ఆవు, మనలాగా ఉంటుందని అనుకోదు. మనం మనలాగా ఉన్నాం కాబట్టి రాముడు ఎలా ఉంటాడు మనం అనుకుంటున్నాం. మరి ఆవు ఎట్లా అనుకుంటది? భగవంతుడు ఎలా ఉంటాడంటే నాలాగానే ఉంటాడు అనుకుంటుంది ఆవు కూడా. ఇంకో జంతువు అట్లనే అనుకుంటాడు. కాబట్టి మనం మనుషులం కాబట్టి ఇరవై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక విశేషమైనటువంటి జన్మను పొందిన మనం, ఒక సనాతన ధర్మానికి పూనికగా నిలబడేటువంటి మనం, మనం మాట్లాడగలం, చెప్పగలం, చదవగలం, పూజ చేయగలం, సత్సంగాలు ఏర్పాటు చేయగలం, భగవంతుణ్ణి ధ్యానించగలం, జన్మని ధన్యం చేసుకోగల శక్తి మానవుడికి ఉంది. మిగతా జంతువులు మానవుడు చెప్పినట్లుగా నడుస్తాయి, కానీ మానవుడు మాత్రం స్వతహాగా ఆలోచన చేసే శక్తి ఉంది. కారణం ఏంటి అంటే మనకు ఋషులు ఇచ్చినటువంటి సంపద ఉంది, అదే గొప్ప వాంగ్మయం అని చెప్పాలి. ధర్మం ఎలా ఉంటుంది, దానికి రూపం ఏంది, దానికి వాసన ఏంది, దానికి ఎలా ఉంటుంది ధర్మం అని ఎవడైనా అడిగితే, అరే ధర్మం ఎలా ఉంటుందో నీకు తెలియదా, నా రాముడు ఎలా ఉంటాడో ధర్మం ఎలా ఉంటుంది. రామో విగ్రహాన్ ధర్మ.
ఎలా ఉంటుంది ధర్మము అంటే, నా రాముని చూడవయ్యా ధర్మం కనపడుతుంది నీకు. మరి ఆ ధర్మం కనపడుతుంది కానీ ఎక్కడ ఉంది ఆ ధర్మం? ఎక్కడ ఉంది ఆ ధర్మం అంటే, ధర్మం ప్రజలని ధరిస్తూ ఉంది. ధర్మం ప్రజల్ని ధరిస్తూ ఉంది. ప్రతి ఒక్క ప్రాణిలో ధర్మం ధరించి ఉంటుంది. ఒక వస్త్రంలాగా, ఒక వస్త్రంలాగా ఉంటుంది ఆ ధర్మం. మనం ఈ వస్త్రం వేసుకుంటే మన ధర్మం, మన వ్యవస్థ మనకు తెలుస్తూ ఉంది. పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ వస్త్రాన్ని చూస్తే వారి ధర్మం మనకు తెలుస్తూ ఉంది, మన ధర్మం మనల్ని మనకు కనప కనపడుతుంది. కనుక ధర్మం మన రూపంలో ఉంటుంది. అలానే రాముడి యొక్క రూపంలో ధర్మం ఉంటుంది. కనుక రాముణ్ణి చూడవయ్యా ధర్మం తెలుస్తుంది అని చెప్పి ఋషిప్రోక్తంగా ఋషులు మనకు తెలియజేశారు. అది మన గొప్ప వాంగ్మయం, మన గొప్ప వాంగ్మయం. ఈ వాంగ్మయానికి ఆదికవి అయినటువంటి వాల్మీకి మూల పురుషుడయ్యాడు. అందుకోసమే ఇప్పటిదాకా చదువుకున్నటువంటి ఏదైతే హనుమాన్ చాలీసా ఉందో ఆ హనుమాన్ చాలీసను అందించినటువంటి పురుషుడు పురుషోత్తముడితో సమానంగా మనకు ఈ యొక్క హనుమాన్ చాలీసను అందించాడు. పురుషోత్తముని యొక్క గుణాలను తెలిపాడు. ఆ పురుషోత్తముని యొక్క బంటు సేవకుడైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క ధైర్యాన్ని, నీతిని, ధర్మాన్ని, వ్యవస్థనంతా కూడా హనుమాన్ చాలీసలో స్థిరీకరించి మనకు అందించినటువంటి గొప్ప శాస్త్రాన్ని తులసీదాస్ గారు అందించారు. ఈ దీంతో పాటు రామచరిత మానస్ అనేటువంటి గ్రంథాన్ని ఇచ్చాడు. ఈ గ్రంథము, ఈ రెండు.